బులెటిన్లో breaking news చూస్తున్నాం. జూబ్లీ హిల్స్ పార్క్ హయత్ హోటల్లో అగ్ని ప్రమాదం జరిగింది. మొదటి అంతస్తులో మంటలు చెలరేగి దట్టంగా పొగలు అలుముకున్నాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. సో మనం విజువల్స్ లో చూడొచ్చు పార్క్ హయత్ హోటల్లో జరిగిన అగ్ని ప్రమాద దృశ్యాలు. ఫస్ట్ ఫ్లోర్ లో ఈ అగ్ని ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. మరి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ మనకు అందిస్తారు. సునీల్,
ఎస్, పార్క్ హయత్ హోటల్లో ఒక్కసారిగా అగ్ని ప్రమాదం జరగడంతో కొంత తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు ప్రస్తుతం స్థానికులు. మనం చూడొచ్చు, పార్క్ హయత్ మెయిన్ రోడ్డు సమీపంలో, బంజారాహిల్స్ లో ఉన్నటువంటి మెయిన్ రోడ్డు సమీపంలో ఉన్నటువంటి ఈ హైదరాబాద్ సన్ రైజర్స్ టీం కూడా ఇదే హోటల్లో.
సో జూబ్లీ హిల్స్ లో ఉన్న పార్క్ హయత్ హోటల్లో అగ్ని ప్రమాదం జరిగింది. మొదటి అంతస్తులో మంటలు చెలరేగి మొత్తం దట్టంగా పొగలు అలుముకున్న పరిస్థితి ఉంది. అయితే వెంటనే సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోనికి తీసుకొచ్చారు. అయితే ఫస్ట్ ఫ్లోర్లో మంటలు చెలరేగడానికి గల కారణాలు అయితే తెలియాల్సి ఉంది. పార్క్ హయత్ హోటల్ అంటే మనం చూడొచ్చు, సెలబ్రిటీలు, వీఐపీలు, వీవీఐపీలు అక్కడ బస చేస్తూ ఉంటారు. ఫారెన్ డెలిగేట్స్ కూడా అక్కడికి చేరుకుంటూ ఉంటారు. అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఈరోజు ఈ అగ్ని ప్రమాదం సంభవించినట్టుగా తెలుస్తోంది. ప్రజెంట్ అయితే మంటలు అదుపు చేశారు. అయితే అక్కడ దట్టంగా పొల పొగ అనేది అలుముకొని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
పార్క్ హయత్ హోటల్లో ఒక్కసారిగా అగ్ని ప్రమాదం జరగడంతో అటు అధికారులు మొత్తం కూడా పూర్తిగా అప్రమత్తం కావడం జరిగింది. ఈ రోజు ఉదయం మొదటి అంతస్తులో మనం చూస్తున్నటువంటి పార్క్ హయత్ మొదటి అంతస్తులో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. దట్టమైనటువంటి పొగలు వ్యాపించడంతో అక్కడ ఉన్నటువంటి అధికారులు వెంటనే ఫైర్ సిబ్బందికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు ఫైర్ సిబ్బంది సంఘటన స్థలం చేరుకుని పూర్తిగా మంటలను అయితే అదుపులో తీసుకోవడం జరిగింది. మనం చూస్తున్నటువంటి పార్క్ హయత్ హోటల్లో మెయిన్ రోడ్ సమీపంలో పక్కనే ఉంటుంది కాబట్టి ఒక్కసారిగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అటు అధికారులు కూడా ఒక్కసారిగా అప్రమత్తమై ఆ మంటలు మొత్తం కూడా పూర్తిగా అదుపులో తీసుకొచ్చారు. ప్రస్తుతము ఇదే హోటల్లో హైదరాబాద్ సన్ రైజర్స్ టీం కూడా ఉంటుంది. ఇదే హోటల్లో మనం చూడొచ్చు, దాదాపు ఇప్పటికే హైదరాబాద్ లో జరిగినటువంటి అన్ని మ్యాచ్లకు సంబంధించిన దాంట్లో తొమ్మిది మ్యాచ్లు హైదరాబాద్ లో ఉంటే ఆ తొమ్మిది మ్యాచ్లు ఇప్పటికే ఐదు మ్యాచ్లు కంప్లీట్ గా ఉంది. ఐదు మ్యాచ్ల సందర్భంగా పార్క్ హయత్ హోటల్లోనే హైదరాబాద్ సన్ రైజర్స్ టీం కూడా ఉంటుంది. ఒక్కసారిగా ఇదే హోటల్లో మొదటి అంతస్తులో ఈ రోజు అగ్ని ప్రమాదం జరిగింది. ఇదే హోటల్లో లా పైన ఉన్నటువంటి సూట్ లో ప్రస్తుతం అయితే ప్లేయర్స్ మొత్తం కూడా ఉంటారు. ఈ రోజు ఒక్కసారిగా ఈ యొక్క అగ్ని ప్రమాదం జరగడంతో అక్కడ ఉన్నటువంటి అధికారులు హుటాహుటిన చేరుకొని మొత్తం కూడా పూర్తిగా మంటల్ని పూర్తిగా అదుపులో తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం అయితే పొగలు మొత్తం ఎందుకు అగ్ని ప్రమాదం జరిగింది, అగ్ని ప్రమాదం జరగ ప్రధాన కారణం ఏంటి అన్న దానిపై కూడా అధికారులు అయితే పూర్తిగా ఆధారాలు సేకరిస్తున్నారు. అటు లా అండ్ ఆర్డర్ పోలీసులతో పాటు ఫైర్ సేఫ్టీ సిబ్బంది ఇప్పటికే పార్క్ అయితే హోటల్ కి చేరుకున్నారు. అగ్ని ప్రమాదం జరిగినటువంటి ప్రధాన కారణాలపై కూడా పూర్తిగా అధికారులు ఆధారాలు సేకరిస్తున్నారు. ప్రస్తుతం పార్క్ అయితే హోటల్లో మనం చూస్తాం వివిఐపీలు, సెలబ్రిటీలు అందరూ కూడా ఇదే హోటల్లో బస చేస్తూ ఉంటారు. హైదరాబాద్ సన్ రైజర్స్ ప్లేయర్స్ కూడా ఇక్కడే బస చేస్తూ ఉన్న నేపథ్యంలో ఒక్కసారిగా ఈ ప్రమాదం జరగడంతో అటు ప్లేయర్స్ అందరినీ కూడా బయటికి పంపించినట్టు కూడా సమాచారం తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి పార్క్ అయితే హోటల్లో ఇంకా అధికారులని అధికారులు సంబంధించిన సిబ్బంది మాత్రం ఎవరిని కూడా లోపలికి అనుమతించడం లేదు. ఇప్పటికే మంటలు మొత్తం కూడా పూర్తిగా అదుపులో తీసుకొచ్చారు. మంటలు పూర్తిగా అదుపులోకి వచ్చినట్టు కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది చెప్తున్నారు. మరోవైపు ఇదే హోటల్లో చాలా మంది వివిఐపీలు, సెలబ్రిటీలు అందరూ కూడా ఇదే హోటల్లో ఉంటారు కాబట్టి ఒక్కసారిగా అధికారులందరూ కూడా అప్రమత్తం కావడం జరిగింది. ప్రస్తుతం మనం చూడొచ్చు అధికారులు ఇంకా ఫైర్ సేఫ్టీ అధికారులు, మరోవైపు ల్యాండ్ ఆర్డర్ పోలీసులు కూడా ఇక్కడ చేరుకున్న దృశ్యాలు కూడా మనం ten TV స్క్రీన్ మీద చూడొచ్చు. ప్రస్తుతం అయితే మంటలు అయితే పూర్తిగా అదుపులోకి వచ్చాయి. మరి ఈ అగ్ని ప్రమాదం జరిగిన కారణాలపై కూడా అధికారులు అయితే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. సంధ్య,
అయితే ఆ టైంలో ఫస్ట్ ఫ్లోర్లో ఈ మంటలు చెలరేగినప్పుడు అక్కడే ఎవరైనా సిబ్బంది ఉండటం జరిగిందా? అంటే ఏం చెప్తూ ఉన్నారు దీనికి సంబంధించి? ఇంకా లోపల ఎవరైనా చిక్కుకుపోయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఐడెంటిఫై చేశారా?
ఎస్, ఒక్కసారిగా మొదటి అంతస్తులో మనం చూస్తున్నటువంటి పార్క్ హయత్లో మొదటి అంతస్తులో ఒక్కసారిగా మంటలు వ్యాపించే అది మంటలు రావడం, ఆ తర్వాత పూర్తిగా దట్టంగా పొగలు అలుముకోవడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి ఫైర్ సేఫ్టీ నిబంధనలు ఏదైతే ఉన్నాయో అదంతా కూడా పూర్తిగా అధికారులని అప్రమత్తం చేయడం జరిగింది. అవన్నీ కూడా పాటించిన నేపథ్యంలోనే అంతా అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా అలర్ట్ ఇవ్వడంతో ఒక్కసారిగా సిబ్బంది అంతా చేరుకున్నారు. అక్కడ మొదటి అంతస్తులో కొంత కిచెన్ సంబంధించిన రూమ్స్ లో ఈ యొక్క జరిగిందని కూడా తెలుస్తుంది. మరి ఆ షార్ట్ సర్క్యూట్ తో జరిగిందా, ఇంకేదైనా పర్సనల్ రీజన్స్ ఏ ఉన్నాయన్న దానిపై కూడా సీసీటీవీ కెమెరాల ద్వారా పూర్తిగా అధికారులు ఆధారాలు సేకరిస్తున్నారు. ప్రస్తుతం అయితే మంటలైతే పూర్తిగా అదుపులోకి వచ్చాయి. మొదటి అంతస్తులో పార్క్ హయత్లో ఉన్నటువంటి మొదటి అంతస్తులోని ఈ యొక్క మంటలు వ్యాపించినట్టు తెలుస్తుంది. ప్రస్తుతము అధికారులు కూడా అక్కడ చేరుకున్నారు. మనం చూస్తూ అగ్నిమాపక సిబ్బందితో పాటు అక్కడ ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ పోలీసులు కూడా అక్కడ చేరుకొని ఆ ప్రస్తుతం ఫైర్ సంబంధించిన ఇష్యూపై కూడా పూర్తిగా ఆధారాలు అయితే సేకరిస్తున్నారు. ప్రస్తుతము మొదటి అంతస్తులో ఫైర్ సేఫ్టీ ఫైర్ జరిగినప్పుడు మొదటి అంతస్తులో కొంతమంది ఉన్నట్లు కూడా తెలుస్తుంది కాబట్టి వారు ఒక్కసారిగా అప్రమత్తం కావడం, ఆ మంటలు రావడంతో కొంత మొదటగా ఇబ్బందులు అయితే తలెత్తాయి. ఇవన్నీ మంటలు మరొక అంతస్తులోకి వ్యాపించకుండా ప్రస్తుతం అయితే అధికారులంతా కూడా పూర్తిగా అప్రమత్తం కావడం జరిగింది. అయితే ఇది ఈ హోటల్లో చాలా మంది సెలబ్రిటీలు ఉంటారు, వివిఐపీలు ఉంటారు. ప్రస్తుతం ఇదే హోటల్లో హైదరాబాద్ సన్ రైజర్స్ టీం కూడా ఉంది కాబట్టి ఈ అగ్ని ప్రమాదం సంబంధించిన దాంట్లో కొంత ప్రాముఖ్యత అయితే సంతరించుకుంది. ప్రస్తుతం అయితే ఈ యొక్క ఎప్పుడైతే ఫైర్స్ జరిగిందో వెంటనే ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి టీమ్స్ సంబంధించిన కుటుంబ సభ్యులందరినీ కూడా బయటికి కూడా పంపించినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే మొత్తం చాలా మొదటి అంతస్తులు జరిగితే మిగిలినటువంటి అంతస్తులో ఉన్నటువంటి వారందరూ కూడా అధికారులు అప్రమత్తం చేసి వారందరినీ కూడా క్షేమంగా బయటికి అయితే పంపించారు. అయితే మంటలు పొగ ఒక్కసారిగా అలుముకోవడంతో కొంత భయాందోళనకు అయితే ఇక్కడ ఉన్నటువంటి హోటల్లో ఉన్నటువంటి కస్టమర్స్ కావచ్చు వారందరూ కూడా కొంత ఇబ్బంది అయితే పడ్డట్టు కూడా తెలుస్తుంది. ఒక్కసారిగా ఇదే హోటల్లో దాదాపు ఈ హోటల్లో మొట్టమొదటిసారిగా ఇప్పుడు అగ్ని ప్రమాదం జరిగింది. ఈ పార్క్ అయితే హోటల్ అంటే చాలా సెలబ్రిటీలు, చాలా మంది వివిఐపీలు విఐపీలు ఎక్కువగా ఇందులో బస చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా హైదరాబాద్ లో క్రికెట్ జరిగిందంటే ఖచ్చితంగా సెలబ్రిటీలు కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీస్, కుటుంబ సభ్యులు ఇదే హోటల్లో బస చేస్తూ ఉంటారు. అయితే ఎప్పుడు జరగనటువంటి పార్క్ అయితే ఈసారి ఒక్కసారిగా ప్రమాదం జరగడం, అది కూడా ప్లేయర్స్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ప్రమాదం జరగడం పట్ల అటు అధికారులు కూడా అప్రమత్తం కావడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ ప్రమాదానికి సంబంధించిన దానిపై కూడా అధికారులు అయితే విశ్లేషిస్తున్నారు. ఎందుకు జరిగింది, ఏంటి రీజన్స్ ఏంటి, సంబంధించిన అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఎవరికైనా ఏదైనా అయిందా లేదా అన్న దానిపై కూడా అధికారులు అయితే ఇక్కడ చేరుకొని పూర్తిగా అన్ని ఆధారాలు కూడా సేకరిస్తున్నారు. సంధ్య,
అయితే సునీల్, అంటే ఇలాంటి పెద్ద పెద్ద హోటల్స్ వాటిల్లో మనం చూస్తే సేఫ్టీ ప్రికాషన్స్ కూడా అదే స్థాయిలో తీసుకుంటూ ఉంటారు. అంటే ఇప్పుడు నెక్స్ట్ అంటే మంటలు అయితే అదుపులోకి వచ్చినట్టుగా కూడా మనకి అర్థమవుతోంది. ఫర్దర్గా కూడా అక్కడ మంటలు చెలరేగకుండా ఉండటానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు? మొత్తం పరిస్థితి అసలు ఎప్పటిలోగా అదుపులోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది?
ఎస్ ప్రస్తుతం మీరు అన్నట్టు ఖచ్చితంగా ఫైర్ సేఫ్టీ నిబంధనలు అయితే ఖచ్చితంగా పాటించాల్సిందే. మనం చూడొచ్చు ఫైర్ సేఫ్టీ అధికారులు కూడా ఇక్కడ చేరుకున్నారు. మనం Ten TV స్క్రీన్ మీద చూడొచ్చు, ఇంకా అధికారులు అయితే వస్తూనే ఉన్నారు. పార్క్ అయితే హోటల్లో ఇంత పెద్ద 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 హోటల్స్ లో, పెద్ద పెద్ద హైరైజ్ బిల్డింగ్స్ లో ఇప్పటికే ఫైర్ సేఫ్టీ నిబంధనలు ఖచ్చితంగా ఉంటేనే వాటికి అందరికీ కూడా అనుమతి ఇస్తూ ఉంటారు. అయితే మనం చూస్తున్నటువంటి ఫైర్ సేఫ్టీ నిబంధనలు అయితే ఖచ్చితంగా ఉన్నాయని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇలాంటి హోటల్స్, పెద్ద పెద్ద హోటల్స్ లో కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడే ఖచ్చితంగా పర్మిషన్స్ ఇచ్చేటప్పుడే ఫైర్ సేఫ్టీ నిబంధనలు అనేది ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఇదే హోటల్ ఫైర్ సేఫ్టీ నిబంధనలు ఉన్న నేపథ్యంలో ఈ మంటలు అనేది పూర్తిగా మిగిలినటువంటి ఫ్లోర్స్ కి అయితే వ్యాపించలేదు. అన్ని నిబంధనలు కూడా పాటించినట్టు కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది చెప్తున్నారు. మరి అధికారులు కూడా ఇప్పటికే చేరుకున్నారు. మొత్తం ఈ యొక్క మంటలు మంటలు ఎందుకు వ్యాపించాయి, ఏం ఏది రీజన్ ఏంటి అనే దానిపై కూడా అధికారులు అయితే విశ్లేషిస్తున్నారు. ఈ మంటలు వ్యాపించకుండా ఫ్యూచర్ లో కూడా ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న దానిపై కూడా అధికారులు అయితే పూర్తిగా అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత దీనికి సంబంధించిన దాంతో పూర్తిగా మాట్లాడే అవకాశం. ప్రస్తుతం అయితే అదుపులోకి మంటలు అయితే పూర్తిగా అదుపులోకి వచ్చే కొంత పొగ ఉన్న నేపథ్యంలో కొంత ఇబ్బంది అయితే పడ్డారు. ఒక్కసారిగా పార్క్ అయితే హోటల్లో అగ్ని ప్రమాదం, అది కూడా మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది కాబట్టి ఇది ఒక హోటల్లో ఒక్కసారిగా అగ్ని ప్రమాదం జరగడం, ఇందులో సెలబ్రిటీలు కూడా ఉన్నారు, బస చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క అగ్ని ప్రమాదానికి సంబంధించిన దాంట్లో అధికారులు అయితే వెంటనే అప్రమత్తం కావడం జరిగింది. ప్రస్తుతం అయితే అగ్ని ప్రమాదం సంబంధించిన విషయాలపై కూడా అధికారులు అయితే పూర్తిగా ఆధారాలు సేకరిస్తున్నారు. ఇప్పటివరకు అగ్ని ప్రమాదం పూర్తిగా మంటలను అయితే అదుపులో తీసుకొచ్చారు. ఇక అక్కడ ఏమైనా డ్యామేజ్ జరిగిందా, ఏమైనా ప్లే సంబంధించినటువంటి కస్టమర్స్ కి ఏమైనా ఇబ్బంది అయిందా అన్న దానిపై కూడా పూర్తిగా అన్ని ఆధారాలు కూడా సేకరిస్తున్నారు. ప్రస్తుతం లా అండ్ ఆర్డర్ పోలీసులతో పాటు అదేవిధంగా అటు ఫైర్ సిబ్బంది అధికారులు కూడా ఇక్కడ చేరుకున్నారు. కాబట్టి పూర్తి అన్ని వివరాల తర్వాత మధ్యాహ్నం తర్వాత దీనిపై ఒక క్లారిటీ కూడా ఇచ్చే అవకాశం ఉంది. సంధ్య,
అయితే సునీల్, అంటే ఇనీషియల్ గా ఈ షార్ట్ సర్క్యూట్ కి మెయిన్ రీజన్ ఏమై ఉంటుందని చెప్పి భావిస్తూ ఉన్నారు?
ఎస్, మనం చూడొచ్చు ఈ పార్క్ హయత్ హోటల్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదం మొదటి అంతస్తులో జరిగింది. అయితే మొదటి అంతస్తులో మరి కిచెన్ సంబంధించినటువంటి ఏమైనా మెటీరియల్స్ లో ఏమైనా ఇష్యూ జరిగిందా, లేదా ఏమైనా షార్ట్ సర్క్యూట్ ఏమైనా జరిగిందా, లేదా ఏదైనా ఎండాకాలం కాబట్టి ఎక్కువగా ఫ్రిడ్జెస్ అంటే ఏసీ రూమ్లలో కూడా ఎక్కువగా షార్ట్ సర్క్యూట్ అవుతూ ఉంటాయి. మరి ఏసీలలో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చిందా, ఎలక్ట్రానిక్స్ సంబంధించిన విషయంలో ఏమైనా వచ్చిందా అన్న దానిపై కూడా అధికారులు అయితే పూర్తిగా ఆధారాలు సేకరిస్తున్నారు.
Okay
ప్రస్తుతం అయితే అధికారులు పూర్తిగా అన్ని వివరాలు సేకరించిన తర్వాత దీనికి సంబంధించిన దానిపై కూడా అధికారులు మాట్లాడే అవకాశం ఉంది.
okay right Sunil.
Sandhya.